Hello friends, welcome back to vintage వంటల ఛానల్. ఇవాళ మన ఛానల్లో చూడబోయే రెసిపీ నల్ల కారపొడి. లేట్ ఎందుకు, చూసేద్దాం రండి. ముందుగా ఒక వంద గ్రాముల ఎండుమిర్చిని తీసుకొని వాటిని తొడియాలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి అనేవి రెడ్గా ఉన్నవే తీసుకోవాలి. అండ్ ఇంకోటి, ఎండుమిర్చిలో టైప్స్ కూడా ఉంటాయి. కారము బాగా కారం ఉన్న మిర్చి, కొంచెం కారం లైట్గా ఉన్నవి. నేనైతే బాగా కారం ఉన్న మిర్చియే తీసుకున్నాను. వాటిని తొడియాలు తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మినప్పప్పుని ఒక త్రీ టేబుల్ స్పూన్ మినప్పప్పుని తీసుకొని చాటలో వేసి చెరుక్కోవాలి. అంటే దానిపైన ఉండే పొట్టుని, వేస్ట్ని అంతా పోయేలాగా చెరుక్కోవాలి. చెరిగిన మినపప్పుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వేస్ట్ అనేది పక్కన పెట్టేసుకొని మిగిలింది పక్కన పెట్టి నెక్స్ట్ కట్టెల పొయ్యిని వెలిగించుకున్నాను. దాని మీద బాండి పెట్టి ఇందాక తొడియాలు తీసిన మిర్చి వేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అండ్ మిర్చి అనేది బాగా కూడా వేయకూడదు, అలా అని వేయకుండా ఉండకూడదు, కొంచెం లైట్గా వేగాలి. ఎందుకంటే మిర్చి తర్వాత మనం ధనియాలు, మినపప్పును కూడా యాడ్ చేసుకుంటాము. సో మిర్చి అనేది ముందుకు ఎందుకు ముందే ఎందుకు వేసామంటే ధనియాలు మినపప్పు వేస్తే మిర్చి అనేది వేగదు త్వరగా. సో మిర్చి అనేది ముందే వేసుకోవాలి. అండ్ మంట అనేది బాగా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామంటే మిర్చి అనేది మాడిపోద్ది. సో మిర్చి మాడిపోవటం వల్ల కారం అనేది కూడా ఇంకా బాగా డార్క్గా అవుతుంది. సో చూడండి, ఇలా లైట్గా వేగిన తర్వాత నేను దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకొని ధనియాలు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, బాగా చేయకూడదు. చూడండి, నేను చూపిస్తున్నట్టు కొంచెం ధనియాలు కూడా ఫ్రై చేసుకొని మంట అనేది మనమే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఎక్కువగా ఈ నల్ల కారపొడి అనేది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, లేకపోతే ఇడ్లీల్లో దోశల్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇది నిలవ కూడా ఉండిద్ది. సో ఎందుకంటే మనం దీంట్లో ఎలాంటి వాటర్ యాడ్ చేయటం కానీ యూజ్ చేయడం ఏమి ఉండదు కదా. సో వాటర్ అనేది పడకుండా చూసుకున్నామంటే ఇది ఎన్నాళ్ళన్నా నిలవ ఉండిద్ది. నార్మల్గా మన ఇంట్లో కారపొడి ఎలానో అలానే. చూడండి, ధనియాలు కూడా వేగాయి. నేను ఇంకా మినపప్పుని టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇందాక యాక్చువల్గా త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాము, బట్ మనం చెరగడం వల్ల ఒక హాఫ్ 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 స్పూన్ ఏమో వేస్ట్లా పోయింది. సో నేను టూ టేబుల్ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుంటున్నా. అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి మినపప్పు ధనియాలని. సో చూడండి, ఇదిగోండి ఎగుతున్నాయి మినపప్పు ధనియాలు రెండు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి, ఇంకొంచెం వేగాలి. ఇంకొంచెం చూడండి, మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈలోపు కరివేపాకు కోసుకుందాము. చూడండి, ఇదిగోండి కరివేపాకు చెట్టు మా పెరట్లో నేను చూపిస్తున్నా చూడండి.
అండ్ ఈ నల్ల కారపొడిలోకి కరివేపాకు అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్. దీని మీద టేస్ట్ అనేది కూడా డిపెండ్ అయ్యి ఉండిద్ది. మనం ఎంత కరివేపాకు తీసుకుంటే ఎంత ఫ్లేవర్ అంత ఫ్లేవర్ వస్తుంది. సో ఇప్పుడు ఇంకా లేట్ ఎందుకు, రోట్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్న వేడి వేడివే వేసేయాలి. చల్లారిని వేస్తే త్వరగా మెదగదు. సో వేడి వేడిది వేసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ అని పర్టికులర్గా చెప్పలేను, ఎందుకంటే టేస్ట్కి తగ్గట్టు మనం యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు అయితే టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇదిగోండి చూడండి. అండ్ ఇంకోటి, వేడి మీద ఉన్నప్పుడే వేసామంటే ముక్క అనేది కొంచెం కరకరలాడుతూ ఉంటుంది కదా, కొంచెం గట్టిగా ఉండిద్ది కాబట్టి వేడి మీద త్వరగా మెదిగిపోయిద్ది. అదే ఆరిపోయిన తర్వాత వేసామంటే మనకి దంచడానికి చాలా టైం పట్టిద్ది. యాక్చువల్గా మనం ఆరిపోతే మిక్సీలో వేసుకుంటాం, బట్ ఇది మిక్సీలో కన్నా రోట్లో దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, అప్పుడే హాఫ్ ఆఫ్ the మెరిగిపోయింది. చూపిస్తున్నట్టుగా మొత్తం దంచుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. I mean అంటే పైకి ఎగిసిపడిద్ది కదా, దాన్ని కొంచెం మనం కలుపుకుంటా బాగా మెత్తగా అన్నీ మెత్తగా కారంలా అయ్యేలాగా దంచుకోవాలి. ఇదిగోండి చూడండి, దంచుతున్నాను చూడండి, ఇలానే దంచుకోవాలి. హాఫ్ చూడండి మెదిగిపోయింది, కారంలో అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేయాలి. అండ్ చింతపండు అనేది మీరు అనుకోవచ్చు ముందు వేస్తారు కదా ఏంటి ఇప్పుడు వేసారని, కానీ దీంట్లో మాత్రం చింతపండు వెనకే వేయాలి. ఎందుకంటే ముందు వేసామంటే మినపప్పు కానీ ధనియాలు కానీ మెదగదు. సో వెనక వేసుకొని అది కూడా మెదిగాక ఇప్పుడు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. నేను ఇందాక కోసా కదా కరివేపాకు, అదే యాడ్ చేస్తున్నా చూడండి. నేను ముందే చెప్పా కరివేపాకు ఎంత వేస్తే టేస్ట్ అనేది అంత బాగుండిద్ది, ఆ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. సో కరివేపాకుని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవటానికి చూడండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. అండ్ రెండు చిన్నులపాయల్ని దేనికి అది సపరేట్ చేసి అవి కూడా వేసాను చూడండి. వీటిని కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. కొంచెం బాగా ఇది బాగా మెత్తగా అవసరంలా, కొంచెం ప కచ్చపచ్చగా దంచుకున్నా సరిపోయిద్ది. ఇంకా అది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇంకా ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లో అయినా తినొచ్చు. అంతే, చాలా సింపుల్గా టేస్టీ అయిన నల్ల కారపొడి.